అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మీరు మొత్తం కల్పంలో ఆల్రౌండ్ పాత్ర అభినయించారు. ఇప్పుడు పాత్ర పూర్తయింది, ఇంటికి వెళ్ళాలి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైన మనము మన భాగ్యాన్ని ఎటువంటి శబ్దాలతో మహిమ చేస్తాము? మనము పిలక బ్రాహ్మణులము. నిరాకార భగవంతుడు కూర్చొని మనల్ని చదివిస్తారు. ప్రపంచంలో మనుషులను మనుషులు చదివిస్తారు, కానీ మనల్ని స్వయంగా భగవంతుడే చదివిస్తారు. కనుక ఎంత భాగ్యశాలురమయ్యాం. ఈ డ్రామాలో అందరికంటే గొప్ప పొజిషన్ ఎవరిది? నిరాకార తండ్రిది. వారు ఆత్మలందరి తండ్రి. ఆత్మలన్నీ డ్రామా సూత్రంలో బంధించబడి ఉన్నాయి. అందరికంటే గొప్ప పొజిషన్ తండ్రిది. మీ ఇల్లు శాంతిధామం గుర్తుందా? మర్చిపోలేదు కదా? ఇప్పుడు 84 జన్మల చక్రం పూర్తయింది. ఎలా పూర్తయింది? ఇది కూడా మీరు అర్థం చేసుకున్నారు. సత్యయుగం మొదలుకొని కలియుగం అంత్యం వరకు ఈ విధంగా మరెవ్వరూ ప్రశ్నించలేకపోయారు. మధురాతి మధురమైన అల్లారు ముద్దు పిల్లలను బాబా అడుగుతున్నారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి కదా? ఇంటికి వెళ్ళి మళ్ళీ సుఖధామానికి రావాలి. ఇది సుఖధామం అయితే కాదు, పాత ప్రపంచం. ఇది దుఃఖధామం, అది శాంతిధామం. సుఖధామము. ఇప్పుడు ఈ దుఃఖం నుండి ముక్తులై ముక్తిధామానికి వెళ్ళాలి. ముక్తిధామము మరియు శాంతిధామము ఎదురుగా నిలబడినట్లుగా ఉన్నాయి. అది ఇల్లు. తర్వాత మీరు మళ్ళీ కొత్త విశ్వంలోకి వస్తారు. అక్కడ పవిత్రత, సుఖము, శాంతి కూడా ఉంటాయి. ఇదైతే అర్థం చేసుకుంటారు కదా, పాడతారు కదా, తండ్రిని కూడా పిలుస్తారు. హే పతిత పావన, ఈ పతిత ప్రపంచం నుండి మమ్ములను తీసుకువెళ్ళండి. ఇందులో చాలా దుఃఖం ఉంది. మమ్ములను సుఖ ప్రపంచంలోకి తీసుకువెళ్ళండి. సుఖ ప్రపంచం గుర్తొస్తుంది. స్వర్గాన్ని అందరూ గుర్తు చేసుకుంటారు. అన్న, మనకిప్పుడు పిల్లలైన మనము మనుషుల నుండి దేవతలుగా అయ్యే శిక్షణ లభిస్తుంది. ప్రతి 5000 సంవత్సరాల తరువాత అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వం తీసుకుంటున్నామని మనకు తెలుసు. ఇది ఆత్మకు సంబంధించిన విషయం. ఇందులో స్థూలమైన యుద్ధము మొదలైన విషయాలు ఏవీ లేవు. ఆత్మ పతితమైపోయింది కనుక పావనంగా అయ్యేందుకు అది తండ్రిని పిలుస్తుంది. ఇప్పుడు తండ్రి చెప్తారు, మధురాతి మధురమైన పిల్లలు ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. ఇది జీవాత్మల ప్రపంచం, అది ఆత్మల ప్రపంచం. దానిని జీవాత్మల ప్రపంచము అని అనరు. మనము దూరదేశ నివాసులమని గడియ గడియ స్మృతిలోకి తెచ్చుకోవాలి. ఆత్మలమైన మన ఇల్లు బ్రహ్మాండము. ఈ ఆకాశతత్వానికి ఆవల ఎక్కడైతే సూర్యచంద్రులు కూడా ఉండరో అక్కడ మనము ఉంటాము అని కూడా బుద్ధిలో ఉండాలి. ఒక మెట్టు ఎక్కగానే మాటల్లో, చేతుల్లో, చూపుల్లో, ప్రవర్తనలో తేడా వచ్చిందంటే భగవంతుడు 10 మెట్లు కిందకు దింపివేస్తాడు. జాగ్రత్త.
అరే చింటూ, పిల్లలైన మనకు తండ్రి హంసో అర్థం కూడా అర్థం చేయిస్తారు. ఆ జనులు ఆత్మ అయిన నేనే పరమాత్మను అని అంటారు. వారికైతే డ్రామా ఆది మధ్య అంత్యము డ్యూరేషన్ మొదలైన వాటి గురించి ఏమీ తెలియదు. మనకు ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. ఈ శరీరంలో ఉన్న మనము ఇప్పుడు బ్రాహ్మణులము. ప్రజాపిత బ్రహ్మ ద్వారా శివబాబా మనల్ని దత్తత చేసుకున్నారు, చదివిస్తారు. ఇదైతే గుర్తుండాలి కదా. తండ్రి మనల్ని చదివిస్తున్నారు. వారు ఉన్నతోన్నతమైన భగవంతుడు. ఆత్మలన్నీ ఈ డ్రామా అనే సూత్రంతో కూర్చోబడి ఉన్నారు. ఇప్పుడు మీకు తెలుసు, మేము ప్రారంభంలో దేవతలము, తర్వాత మేమే క్షత్రియ ధర్మంలోకి వచ్చాము. అనగా సూర్యవంశం నుండి చంద్రవంశంలోకి వచ్చాము. ఎన్నెన్ని జన్మలు తీసుకున్నాము అనేది కూడా తెలియాలి. మొదట ఈ జ్ఞానము మనలో ఏ మాత్రమూ లేదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. ఇది వర్ణాల పల్టీల ఆట. ఇప్పుడు మళ్ళీ శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యాము. బ్రాహ్మణుల నుండి మళ్ళీ దేవతలుగా అవుతాము. విరాట రూపాన్ని చూపిస్తారు కదా. మీ బుద్ధిలో ఎలా మేము క్రిందికి దిగాము, మళ్ళీ ఎలా బ్రాహ్మణ కులంలోకి వస్తాము, ఆ తర్వాత ఎలా దైవీ వంశంలోకి వస్తాము, ఈ మొత్తం జ్ఞానం కూడా ఉంది. ఇప్పుడు మీరు బ్రాహ్మణులు. శిఖరము అన్నిటికంటే ఎత్తుగా ఉంటుంది. మీ కులము వలె ఉన్నత కులం అని ఇంకా ఎవరు అనిపించుకుంటారు? తండ్రి అయిన భగవంతుడు వచ్చి మిమ్మల్ని చదివిస్తున్నారు. మనము ఎంత భాగ్యశాలురము. మన భాగ్యాన్ని కూడా కొద్దిగా మహిమ చేయాలి. బయట అయితే మనుషులు మనుషులను చదివిస్తారు. వీరు నిరాకార తండ్రి. ఈ తండ్రి కల్పకల్పము ఒకసారి వచ్చి జ్ఞానమును ఇస్తారు. తండ్రి ఎంత ఉన్నతాతి ఉన్నతమైన వారు అయితే ఎంత సాధారణంగా ఉన్నారు. ఎవరైనా పెద్ద మనిషి, ఆఫీసర్లు మొదలైన వారిని కలిస్తే ఎంత మర్యాద ఇస్తారు. పతిత ప్రపంచంలో పతిత మనుషులే పతితులకు సాక్షాత్కారం అవుతారు. పావనమైన వారు గుప్తంగానే ఉన్నారు. బయట నుండి ఏమీ కనిపించరు. తండ్రిని నాలెడ్జ్ఫుల్, బ్లిస్ఫుల్ అని అంటారు. అన్ని విషయాలు తండ్రిలో ఫుల్గా ఉన్నాయి. అందువలన వారిని జ్ఞానసాగరులు అని అంటారు. ప్రతి ఒక్క మనిషి హోదాకు మహిమ వేరువేరుగా ఉంటుంది. మంత్రిని మంత్రి, ప్రధానమంత్రిని ప్రధానమంత్రి అని అంటారు. మరి వీరు ఉన్నతాతి ఉన్నతమైన భగవంతుడు. అందరికంటే గొప్ప పొజిషన్ నిరాకార తండ్రిది. మనమంతా తండ్రికి పిల్లలం. అక్కడ మనమందరం తండ్రితో పాటు పరంధామంలో ఉంటాము. అది ఇల్లు. ఇక్కడ అందరికీ తమ తమ పాత్ర ఉంది. కొందరు ఒక జన్మ అయినా తమ పాత్రను అభినయించి తిరిగి వెళ్ళిపోతారు. భగవద్గీతలో స్పష్టంగా రాసి ఉంది, దేనికి నిరాశ చెందక కృంగిపోవలసిన అవసరం లేదని, బలహీనంగా ఉన్నవి నీ పరిస్థితులు మాత్రమే, నీవు కాదని. అరే చింటూ, ఇప్పుడైతే మనము తండ్రిని తెలుసుకున్నాము, రచనను కూడా తెలుసుకున్నాము. మూలవతనం నుండి ఇక్కడికి పాత్ర అభినయించేందుకు వచ్చాము. స్టేజీ ఎంత పెద్దగా ఉంది, దీనికి ఎటువంటి కొలత ఉండజాలదు, ఎవరూ చేరుకోలేరు. సాగరము ఆకాశముల అంత్యము ఎవరూ తెలుసుకోలేరు. కనుక అంతులేనిదని మహిమ చేయబడుతుంది.
ఇంతకు ముందు ప్రయత్నం చేసేవారు కాదు, ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. సైన్స్ కూడా ఇప్పుడే ఉంది, మళ్ళీ ఎప్పుడు మొదలవుతుంది? వారి పాత్ర ఉన్నప్పుడు అయితే ఇటువంటి ఈ విషయాన్ని శాస్త్రాలలో లేవు. వినిపించే వారి పేరుకు బదులు వినేవారి పేరు వేసేశారు. ఇది నల్లని ఆత్మ, అది తెల్లని ఆత్మ. నల్లని ఆత్మ వీరి ద్వారా విని తెల్లగా అయ్యింది. నాలెడ్జ్ ద్వారా ఎంత ఉన్నత పదవి లభిస్తుంది. ఇది గీతా పాఠశాల. ఎవరు చదివిస్తున్నారు? భగవంతుడు రాజయోగం నేర్పిస్తారు. అమరపురి కొరకు చదివిస్తారు కనుక దీనిని అమరకథ అని కూడా అంటారు. తప్పకుండా సంగమ యుగంలోనే వినిపించి ఉంటారు. ఎవరైతే కల్ప క్రితం చదివారో వారే వచ్చి మళ్ళీ చదువుతారు. నంబర్ వారుగా పదవి పొందుతారు. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఆత్మిక మార్గదర్శకుగా అయ్యి అందరికీ ఆత్మిక ఇంటికి దారి తెలపాలి. జ్ఞానయుగాల అస్త్రశస్త్రాలతో మొత్తం విశ్వంపై రాజ్యపాలన చెయ్యాలి. డబల్ అహింసకులుగా అవ్వాలి. 84 జన్మల ఆల్రౌండ్ పాత్రను అభినయించేవారు ఇప్పుడు ఆల్రౌండర్లుగా అవ్వాలి. అన్ని పనులు చేయాలి. అనంతమైన వెరైటీ డ్రామాలో ప్రతి పాత్రధారి పార్టును చూస్తూ హర్షితంగా ఉండాలి. అరే చింటూ, ఈరోజు బాబా ఆ వరదానం ఏమిస్తున్నారంటే, అవినాశి ఉమంగ ఉత్సాహాల ద్వారా తుఫాన్లను బహుమతిగా చేసుకునే శ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మ భవ. ఉమంగ ఉత్సాహాలే బ్రాహ్మణ ఆత్మల ఎగిరే కలకు రెక్కలు. ఈ రెక్కలతో సదా ఎగురుతూ ఉండండి. ఈ ఉమంగ ఉత్సాహాలు బ్రాహ్మణులైన మనకు అతిపెద్ద శక్తి. మీది నీరస జీవితం కాదు, ఉమంగ ఉత్సాహాల రసము ద్వారా ఉంటుంది. ఉమంగ ఉత్సాహాలు కష్టాన్ని కూడా సులభంగా చేసేస్తాయి. వారు ఎప్పుడూ వ్యాకుల పడరు. ఉత్సాహము తుఫాన్ను తోఫాగా చేసేస్తుంది. ఉత్సాహము ఎలాంటి పరీక్షనైనా లేక సమస్యనైనా మనోరంజనంగా అనుభవం చేయిస్తుంది. ఇటువంటి అవినాశి ఉమంగ ఉత్సాహాలలో ఉండేవారే శ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మలు. శాంతి యొక్క సాంబ్రాణిని వెలిగించి ఉంచుకుంటే అశాంతి అనే దుర్గంధము సమాప్తమైపోతుంది. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.